హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family అండి. ఇవన్నీ కూడా నేను సంకష్టహర చతుర్థి కోసం రెడీ చేసుకున్నానండి. బిల్వపత్రాలు, మరువక పత్రము, గరిక ఇవన్నీ కూడా మా తోటలో నుంచే కోసుకున్నానండి. ఈ పక్కనుండే పువ్వులు కూడా అండి, అన్ని పువ్వులు నేను మా తోటలో నుంచి కోసుకొచ్చాను. తర్వాత పంచామృత అభిషేకం చేయాలనుకున్నాను. దానికోసం పాలు, పెరుగు, తేనె, ఆవు నెయ్యి అవన్నీ తెచ్చుకున్నానండి. తర్వాత కొన్ని రకాల ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. మార్నింగ్ ముడుపు కట్టిన బియ్యంతో బెల్లం పొంగలి రెడీ చేసుకున్నానండి. ఇదే నైవేద్యంగా స్వామివారికి సమర్పిస్తానండి. సంకష్టహర చతుర్థి రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి తలస్నానం చేసుకుని స్వామివారికి ముడుపు కట్టుకోవాలండి. మనము ఏ సంకల్పంతో అయితే చేయాలనుకుంటున్నామో ఆ సంకల్పం చెప్పుకొని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసి 3 దోశల బియ్యం వేయాలి. అందులో తాంబూలం పెట్టాలి. దాంతోపాటు 2 పసుపు కొమ్ములు, 2 ఎండు ద్రాక్ష అందులో పెట్టాలండి. దాంతోపాటు దక్షిణ కొంత పెట్టాలండి. 11 రూపాయల నుండి ఎంతైనా పెట్టొచ్చండి. దాంతో ముడుపు కట్టుకోవాలి. ముడుపు కట్టేసి స్వామివారి దగ్గర పెట్టుకోవాలండి. మళ్ళీ ఆ ముడుపుని తీసి సాయంత్రము దానిలో ఉండే బియ్యం మొత్తం తీసి బెల్లం పొంగల్ చేసుకోవాలండి. చేసుకొని స్వామికి నైవేద్యంగా నివేదించాలి. ఆ తర్వాత అందులో ఉండే దక్షిణ తీసుకెళ్ళి మనం ఏదైనా గుడిలో హుండీలో వేసేయొచ్చండి. తర్వాత వచ్చి పసుపుతో ఒక గణపతిని చేసుకోవాలండి. గౌరమ్మని చేసుకోవాలి. ఫస్ట్ మనము పసుపు గణపతికి పూజ చేయాలండి. మనం చేయాలనుకున్న సంకష్టహర చతుర్థి వ్రతం అనేది ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలి అని విఘ్నహర గణపతికి ఫస్ట్, అంటే పసుపు గణపతికి ఫస్ట్ పూజ చేసుకోవాలండి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తామంటే సంకష్టహర గణపతి పూజ చేస్తామండి. అంటే మనము విగ్రహం పెట్టుకుంటే విగ్రహం కానీ, లేదంటే పటం పెట్టుకుంటే పటము. పటానికైతే అభిషేకం చేయలేం కాబట్టి నేనైతే విగ్రహాన్ని పెట్టుకున్నాను. సో అంటే సంకష్టహర గణపతి స్వామిని అందులోకి ఆవాహన చేసుకొని అభిషేకం చేస్తున్నానండి. మొదట పసుపు నీళ్ళతో, తర్వాత వచ్చి కుంకుమతో, గంధంతో ఇట్లా అభిషేకం చేశానండి. అదంతా అయిన తర్వాత పంచామృత అభిషేకం చేసుకున్నాను. సో ఈ అభిషేకం చేసేటప్పుడైతే మా పిల్లలు అందరూ కూడా కూర్చున్నారండి. మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకున్నాము. మా అందరం అభిషేకం చేసేసి ఫస్ట్ ఇక్కడ చూశారు కదండి, కింద ఒక కుండది పెట్టినాను కదా, అది ఇంతకుముందు మీకు చూపించానండి. దానిలోనే నేను ఈ పంచామృత అభిషేకాలన్నీ చేస్తూ ఉంటాను. మామూలుగా అయితే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, అంటే పూజ అయిపోయేంత వరకు ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉంటూ అంటే పాలు పండ్లు తీసుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేని వాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉండే వాళ్ళైతే లైట్గా ఆహారం తీసుకోవచ్చండి. అలా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత ఈ పూజని స్టార్ట్ చేసుకోవాలండి. ఇట్లా నేను అభిషేకం అయిన తర్వాత మళ్ళీ పంచామృత అభిషేకం చేశానండి. అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత పూజ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. తర్వాత వ్రతకథ చదువుతాము. వ్రతకథ అయిపోయిన తర్వాత అర్ఘ్యాలు ఇస్తామండి. ఆ అర్ఘ్యం అయిపోయిన తర్వాత స్వామివారికి ఉద్వాసన చెప్పుకుంటే అక్కడికి పూజ అయిపోయినట్లే. మొదట నాకు ఈ వ్రతం గురించి తెలిసినప్పుడైతే నేను ఇవన్నీ ఏం చేయలేదండి. ఒక 2 టైమ్స్ చేశాను. అంటే గణేష్ని పెట్టుకుని, అంటే నా దగ్గర చెక్కతో చేసిన గణపతి ఉంటే, అదే జిల్లేడు చెక్కతో చేసిన గణపతి ఉంటే ఆ స్వామిని పెట్టుకుని పూజ చేసుకున్నానండి. అట్లా 2 టైమ్స్ చేసుకున్నాను. దాని తర్వాత పూర్తిగా వ్రతకథ మొత్తం అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఇలా స్టార్ట్ చేశానండి. అంటే పూర్తిగా వ్రతం మొత్తం చేయాలని స్టార్ట్ చేశాను. అయితే ఇందులో నేను ఒకసారి మాత్రమే ఉపవాసం ఉన్నానండి. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉండడం వల్ల ఈవినింగ్ అయ్యేప్పటికి ఏమైందంటే పూజ కంప్లీట్గా చేయడానికి కూడా నాకు ఎనర్జీ సరిపోలేదు. అందువల్ల నేను ఏం చేశానంటే స్వామివారికి చెప్పుకొని నేను ఉపవాసం ఉండలేను స్వామి అని తర్వాత నుండి నేను ఉపవాసం ఉండలేదండి. పూజ అయితే మొత్తం కంప్లీట్గా చేసుకున్నాను. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత మనం పంచామృత అభిషేకం చేసుకోవాలంటే అక్కడ ఉండేది ఆ గిన్నెను మొత్తం నీట్గా కడుక్కొచ్చి తర్వాత స్వామివారిని పెట్టుకొని చేసుకున్నామంటే మనం తీర్థంలాగా తీసుకోవడానికి బాగుంటుందండి. పంచామృత అభిషేకము పాలతో స్టార్ట్ చేసామండి. మాతో పాటు పిల్లలు కూడా చేశారండి అభిషేకాలు. పాలు తర్వాత వచ్చి పెరుగుతో చేసాము. పెరుగు తర్వాత తేనె, నెయ్యి, ఆవు నెయ్యి అండి. ఆ తర్వాత వచ్చి చక్కెరతో చేసాము. తర్వాత అరటిపండు తీసుకొని అరటిపండుతో చేసామండి. ఇంకా యాపిల్ ముక్కలు అయితే కట్ చేయలేదు, టైం అయిపోతుందని లాస్ట్లో యాపిల్ ముక్కలు యాడ్ చేసామండి. వీటితో అయితే అభిషేకం చేసాము. ఈ పూజ జరుగుతున్న సమయంలోనే మా ఊర్లో అయితే, అంటే మా వీధిలో కొండ చుట్టు మహోత్సవం అని జరుగుతూ ఉందండి. అంటే ఆ పూజ చేసే టైంలోనే మాకు వీధిలో దేవుళ్ళు ఊరేగింపు వచ్చిందండి. ఫస్ట్ వసంతోత్సవం ఊరేగింపు వస్తారు స్వామివారు, మూలస్థానమ్మ ధర్మరాజుల స్వామివారు వస్తారండి. వసంతోత్సవం అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ చేసుకొని అమ్మవారిని, మూలస్థాన అమ్మవారిని, ధర్మరాజుల స్వామివారిని మా వీధిలో ఊరేగిస్తారండి. అక్కడితో మాకు కొండ చుట్టు మహోత్సవం కంప్లీట్ అవుతుంది. ఇక పూజ మధ్యలో నుంచి లేవకూడదని పిల్లల చేతే వసంతోత్సవానికి పసుపు నీళ్ళు హారతి పిల్లల చేత ఇప్పించేసామండి. మేమైతే పూజ కంటిన్యూ చేసాము. పిల్లలు అక్కడ హారతి ఇచ్చేసి వచ్చి మళ్ళీ పూజలో కూర్చున్నారండి. అసలు ఈ పంచామృత అభిషేకం ఎప్పుడు చేస్తారంటే స్వామివారిని ఆవాహన చేసుకుంటారు కదండి. అంటే సంకష్టహార గణపతిని ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోహో పాద్యం సమర్పయామి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం కదండి. ఇవన్నీ చెప్పేప్పుడు సుధాచమనీయం సమర్పయామి, తర్వాత వచ్చి పంచామృత స్నానం సమర్పయామి అంటాం కదా, ఆ పంచామృత స్నానం దగ్గర స్వామివారిని తీసి ఇట్లా ముందు పెట్టుకుంటామండి. పెట్టుకొని అక్కడ పంచామృత స్నానం చేయిస్తాము. చేయించిన తర్వాత స్వామివారిని శుభ్రంగా మంచి పొడి బట్టతో తుడుచుకొని తర్వాత స్వామివారికి వస్త్రయుగ్మం సమర్పయామి అనేది వస్తుందండి. ఆ వస్త్రయుగ్మము మీరు సమర్పించేట్టుగా ఉంటే సమర్పించవచ్చు, లేదా స్వామికైనా కట్టొచ్చండి. లేదంటే ఒక చిన్న దూది తీసుకుని దాన్ని రౌండ్గా చేసి వస్త్రయుగ్మం అంటే పసుపులో ముంచి కుంకుమ బొట్టు పెట్టి వస్త్రయుగ్మం లాగా అలాంటివి రెండు సమర్పిస్తే సరిపోతుందండి. నేనైతే స్వామివారికి పంచ ఉంటుంది కదండి, దాన్ని కట్ చేసుకొని రెండు భాగాలుగా చేసుకుని దాన్ని చిన్న భాగం ఒకటి తీసి స్వామివారికి వస్త్రంలాగా చుట్టానండి. అక్కడికి వస్త్రయుగ్మం సమర్పయామి అనేది అయిపోతుంది. తర్వాత యజ్ఞోపవీతం సమర్పించాలి. అట్లా స్వామివారికి ఉండే ఉపచారాలన్నీ చేయాలండి. అది చేసిన తర్వాత స్వామివారి అష్టోత్తరం వస్తుంది. అష్టోత్తరము చేసిన తర్వాత 21 పువ్వులతో పూజ వస్తుందండి. ఏకవింశతి పుష్ప పూజ అని వస్తుంది. 21 రకాల పువ్వులు మన దగ్గర ఉంటే చేయొచ్చు, లేదంటే మన దగ్గర ఉండే పువ్వుల్ని 21 రకాల పువ్వులు అనుకుని చేయొచ్చు. అది కూడా లేకపోతే అక్షతలు సమర్పిస్తూ 21 రకాల పువ్వుల పూజ చేసుకోవచ్చండి. తర్వాత ఏకవింశతి పత్ర పూజ అని వస్తుంది. 21 రకాల పత్రాలు మన దగ్గర ఉంటే చేసుకోవచ్చు, లేదా అక్షతలు సమర్పిస్తూ చేసుకోవచ్చండి. అదంతా అయిన తర్వాత స్వామివారికి శ్లోకాలు అవి వస్తాయండి. వచ్చిన తర్వాత దూర్వాయుగ్మ పూజ అని వస్తుంది. ఆ గరికని 11 కట్టలుగా కట్టుకొని 11 నామాలు చేపిస్తూ మనము ఆ గరిక కట్టల్ని సమర్పిస్తామండి. ఆ దూర్వాయుగ్మ పూజ చేసుకుంటాము. అవన్నీ అయిన తర్వాత వ్రతకథ ఉంటుంది. ఈ వ్రతకథ మొత్తం చదువుకున్న తర్వాత అర్ఘ్యాలు ఇస్తామండి. ఈ అర్ఘ్యాలు ఇవ్వడంతో పూజ మొత్తం పూర్తవుతుంది. అయిన తర్వాత మనము ఉద్వాసన అదే రోజు చెప్పుకునేట్టుగా ఉంటే స్వామివారిని కదిలించి ఉద్వాసన చెప్పుకోవచ్చు. లేదా ఆ రోజు నాకైతే శుక్రవారం వచ్చిందండి ఆ రోజు, అందుకని నేనేం చేశానంటే మరుసటి రోజు మార్నింగ్ శనివారం మార్నింగ్ ఉద్వాసన చెప్పుకున్నాను. ఈ పూజ ఎంత విశిష్టమైనదో వ్రతకథలు చెప్పేప్పుడు చెప్తారండి. ఆ వ్రతకథల్లో ఆ పూజ యొక్క మహిమ అంతా చెప్తారండి, ఎంత గొప్పదో చెప్తారు. దీని తర్వాత కంటిన్యూషన్ మా వాళ్ళు సరిగా తీయలేదండి వీడియో, అంటే ఇట్లా అడ్డంగా తీయలేదండి వీడియో, నిలువుగా తీశారు. అంటే షార్ట్స్కి అయితేనే అది కరెక్ట్గా ఉంటుంది, అందుకని నేను ఆ వీడియోని అయితే పెట్టలేకపోతున్నాను. దీని తర్వాత మొత్తం పూజ అయిపోయిన తర్వాత నేను స్వామివారిని రెడీ చేసి కూర్చోబెట్టానండి. ఆ ఫోటోని యాడ్ చేస్తాను చూడండి. ఈ ప్రాసెస్ చూడడానికే పెద్దదిగా అనిపిస్తుందండి, ఒక్కసారి చేశారంటే తర్వాత చాలా ఈజీ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ మన జీవితకాలంలో ఒక్కసారైనా ఈ వ్రతాన్ని తప్పకుండా చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. Thank you.